హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో chicken livers fry అయితే చేయబోతున్నామండి. మేము ఎలా చేస్తామో అయితే మా వీడియోలో మీకు చూపిస్తాను.
ఇప్పుడు నేను ఒక కడాయి అయితే పెట్టుకున్నాను అనమాట. అందులో two tablespoons of oil, జీలకర్ర, ఆనియన్స్, అల్లం అయితే నేను వేసాను అనమాట. ఆ తర్వాతకి చికెన్ లీవర్స్ అయితే వేసాను. చికెన్ లీవర్స్ కాస్త ఉడకడానికి నేను మూత పెట్టుకొని అయితే ఉడికించుకున్నాను. ఆ తర్వాత చిల్లీ పౌడర్ అయితే నేను వేసాను అనమాట. చిల్లీ పౌడర్ వేసాక వాటర్ వేయవచ్చు, లేదు నాకు గ్రేవీ ఏం అవసరం లేదు అనుకుంటే ఫ్రై చేసుకోవచ్చు. మేము ధనియాల పౌడర్, గరం మసాలాలు అయితే వేసాము. కాసేపు సిమ్లో పెట్టుకొని మూత పెట్టి అయితే ఉడికించుకున్నాం అనమాట. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, chicken livers fry. మీరు కూడా ట్రై చేయండి చికెన్ లివర్స్ ఫ్రైని. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.